11వ వచనం చదువుకుందాం చూడండి.
మీరు దానిని తినవలసిన విధమేమనగా,
మీరు దానిని తినవలసిన విధమేమనగా,
మీ నడుము కట్టుకొని,
మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి. దేనిని తినమంటున్నాడు అంటే, ఏదైతే గొర్రె పిల్ల వధించబడిందో ఆ గొర్రె పిల్లని ఆ రోజు ఏం చేశారంట, అక్కడ మీరు వధించి దానిని నీటితో వండొద్దని చెప్పలేదు. నీటితో ఒకట మీరు వండకండి, ఎందుకంటే ఇక సమయం లేదు, మీరు త్వరగా బయలు వెళ్ళాలి అని చెప్పేసి ప్రభువారు అక్కడ చెప్తూ ఉన్నారు. మీరు నీటితో వండడానికి, ఆటలతో వండడానికి కట్ట చూడకండి, కాల్చుకొని దాన్ని అప్పటికప్పుడే తినేయండి. ఎందుకంటే అక్కడ నుంచి మరొకటి మళ్ళీ మీరు బయటికి తీసుకురావడానికి వీలు లేదు. ఎందుకంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని నేను తీసుకువెళ్తున్నాను, అక్కడ మీకు సమృద్ధి ఉంటది. అక్కడ ఏముంటదంట? సమృద్ధి ఉంటది. కాబట్టి ఇదిగో ఈ ఐగుప్తు దేశంలో మీరు ఈ రాత్రి ఏదైతే వండుకున్నారో అది అక్కడికక్కడే తినేయండి, ఉన్నదంతా విడిచిపెట్టేయండి. ఆ కింద మీరు చదువుకున్నట్లయితే ఇంటికి వెళ్ళి చదువుకోండి. అక్కడ మొత్తం విడిచిపెట్టేసి ఆ పండుగ కోసం చెప్తున్నాడు, మీ నడుములను కట్టుకొని త్వరగా మీ చెప్పులు తొడుక్కొని ఇక దాన్ని తిని మీరు బయటికి వచ్చేయాలి అంతే. ఏమంటున్నాడంట? బయటికి వచ్చేయాలి. అప్పటి వరకు వాళ్ళు ఎక్కడున్నారు అంటే కనుక ఐగుప్తు అనేటువంటి బానిసత్వంలో ఉన్నారు. అప్పటి వరకు వారికి భయంకరమైనటువంటి వేదన, అప్పటి వరకు వారికి భయంకరమైనటువంటి శ్రమలు, అప్పటి వరకు వారికి భయంకరమైనటువంటి ఇబ్బందులు. కానీ ఇక దేవుడు వారి మొర ఆలకించి ఏమన్నాడంట, ఇదిగో మీరు అక్కడి నుంచి బయటికి రండి అని చెప్పేసి అనగానే వారు బయటికి రావడం మొదలుపెట్టారు. అంతే, ఐగుప్తు దేశం సగం నాశనం అయిపోయింది. అయిపోయిన తర్వాత వీరందరూ కూడా పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రయాణమైపోయారు. హల్లెలూయా. అయితే అదే సాదృశ్యాన్ని దేవుడు ఇక్కడ మన కొరకు ఉంచుతున్నాడు. ఏంటి ఆ సాదృశ్యము అంటే కనుక, ఐగుప్తు దేశానికి సాదృశ్యము ఈ భూలోకం అయితే, కనాను దేశానికి సాదృశ్యము పరలోక రాజ్యము. హల్లెలూయా. ఇదిగో కనాను అనేటువంటి దేశం ఎలా ఉందంట? పాలు తేనెలు ప్రవహించే దేశముగా ఉంది. మరి రేపొద్దునన్న రోజు ప్రభు వచ్చి నిన్ను తీసుకెళ్ళబోయేటటువంటి ఆ పరలోక రాజ్యము, ఆ దేశము ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను చూడండి. ప్రకటనా గ్రంథము చూద్దాం. పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు తీసుకువెళ్తానంటున్నాడంటే, రేపొద్దునన్న రోజు మరణించిన తర్వాత, ఆ మరణించాక మనకు ఉందో లేదో మనకేం తెలుసండి, బతుకున్నంత కాలం అనుకుంటారు. కానీ బతుకున్నంత కాలం ఈ 70 ఏళ్ళు మనిషి జీవితం గడ్డి పువ్వు వంటిది అంతే. కానీ మరణించిన మరుక్షణము ఆత్మ ఎక్కడి నుంచి వచ్చినో అక్కడికి మరలా తిరిగి వెళ్ళిపోతుంది. అయితే ఆ పరలోక రాజ్యం ఎలా ఉందంట చూడండి, చూపిస్తాను. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 7వ అధ్యాయము 16వ వచనం నుంచి చూద్దాం.
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు.
వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు.
సూర్యుని ఎండయైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసన మధ్యమందు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
ఏలయనగా సింహాసన మధ్యముండు గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. హల్లెలూయా. ఈ లోకంలోనే పాలు తేనెలు ప్రవహించు దేశము ఎలా ఉందంట? పాలు తేనెలు అనగా ఇంకా అక్కడ సమృద్ధి ఉందని అర్థము. అటువంటి దేశంలోనికి ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. ఈ రోజు నువ్వు ఆయన ఆశ్రయించగలిగితే, ఇదిగో నీ నడుమును నువ్వు కట్టుకొని నిత్యము నీ ఆత్మను నువ్వు వెలిగించగలిగితే నిత్య జీవం అనేటువంటి పరలోక రాజ్యములోనికి ఆయన నిన్ను తీసుకువెళ్ళడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. అర్థమవుతుంది అన్నమాట. అందుకే మనం ఏం చేయాలంటే నిత్యము విశ్వసించేవారిగా ఉండాలి. ఆ పాలు తేనెలు ప్రవహించు ఆ దేశంలోనికి దేవుడు మనల్ని తీసుకువెళ్ళడానికి త్వరగా రానయ్య ఉన్నాడు. అందుకే సువార్త ప్రకటించేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, ఇదిగో పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందిడి, పాపములను విడిచిపెట్టి పశ్చాత్తాపపడుడి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. మొట్టమొదటిగా మనము నడుము కట్టుకుంటే మనం పొందుకునేది ఏంటంటే పరలోక రాజ్యాన్ని మనం పొందుకోగలము. హల్లెలూయా. ఇక రెండవదిగా నేను చూపిస్తాను చూడండి, ఏం చేయాలి అంటే నడుము కట్టుకొని మనం ఏం చేయాలి అంటే కనుక ఈ యొక్క పరలోక రాజ్యములోనికి ప్రవేశించేటువంటి ఆ నడుమును మనం కట్టుకొని ఉండాలి. చూపిస్తాను చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 8వ వచనము మనం చూసినట్లయితే, అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొని వచ్చినని వానితో చెప్పుననగా. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారంటే గనక మీరు చదివినట్లయితే గనక అక్కడ ఒక యజమానుడును ఒక పనివాడు కనిపిస్తారు. హల్లెలూయా. అయితే పనివాడు జీతానికి పాత్రుడు, ఖచ్చితంగా జీతానికి పని చేయవాడిగా ఉన్నాడు. కాబట్టి ఏం చేయాలి అంటే యజమానుడు చెప్పిన ప్రతి పని కూడా చేసుకుంటూ రావాలి.
అంతేగాని యజమానుడు అమ్మో నేను ఎక్కువ పని చేస్తానని పొగుడతాడు అనడానికి లేదు. ఎందుకంటే యజమానుడు ఏం చేస్తున్నాడు? ఆల్రెడీ జీతం ఇస్తున్నాడు. నీ పనికి తగ్గ జీతాన్ని ఇస్తున్నాడు కాబట్టి నీకు ఎక్కువగా పొగడాల్సిన పని లేదు. చాలా మంది ఏం చేస్తుంటారంటే, ఇప్పుడు చాలా మంది సేవకులు మనం చూసినట్లయితే, ఎవరు నన్ను పొగుడుతారా, నేను ఎంత బాగా మెసేజ్ చెప్పానా, లేదంటే పాస్టర్ల ముందు నేను ఎంత బాగా పరిచర్య చేశాను. సంఘంలో అందరూ సమానమే. కానీ కొంతమంది పాస్టర్లు ఏం చేస్తుంటారంటే, అమ్మో ఆమె లేకపోతే, అమ్మో ఆయన లేకపోతే సంఘమే లేదండి అని పొగడకపోతే మందిరంకి రాని వారు అనేక మంది ఉన్నారు. హల్లెలూయా. అవునంటారు కదంటారా? అక్కడ దానికి అదే సాదృశ్యంగా చెప్తున్నాడు. ఏంటంటే, నేను భోజనం చేయడానికి అప్పటి వరకు మన పైన చదివినట్లయితే కనుక ఈ యొక్క దాసుడు ఏం చేశాడంటే, అప్పటి వరకు పొలమును దున్ని అక్కడ విత్తనములు విత్తి కష్టపడి పని చేసి వచ్చాడంట. వచ్చిన తర్వాత యజమానుడు ఏమంటున్నాడు? ఇదిగో నాకు భోజనం సిద్ధపరిచిన తర్వాత నీవు భోజనం చేయి, అప్పటి వరకు నీవు భోజనం చేయొద్దని అంటున్నాడంట. అప్పుడు ఈ పనివాడు ఏమనుకుంటాడు చెప్పండి? నిజంగా ఇప్పటి వరకు పని చేసి వచ్చినా సరే మళ్ళీ పని చెప్తున్నాడు రా బాబు అనుకుంటారు. కానీ అతను పనికి తగ్గ జీతాన్ని ఏమిస్తున్నారు, ఎవరిస్తున్నారు అంటే కనుక ఈ యజమానుడు ఇస్తున్నాడు లేదా? ఇంకెందుకు పొగడాలి మరి? చాలా మంది ఉపవాసం చేసేటప్పుడు ఏం చేస్తుంటారంటే ముఖము ఐహిక విచారము చేత పెట్టుకొని చాలా మంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. దాని గురించి కూడా తెలియజేయబడతారు. చూడండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారి వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే మనము ఉపవాసం అనేది నరులకి కనబడాలనే విధముగా చేస్తే ఫలాన్ని కోల్పోతాం. మనము నడుము కట్టుకొని ఆ ఉపవాసము ప్రజలకు కనబడకుండా రహస్యమందున్నటువంటి నీ దేవునికి, రహస్యమందున్న నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయాలి. ఇక్కడ నడుము కట్టుకోవడం అనేటువంటి మాట ఎందుకు నేను ప్రస్తావిస్తున్నాను అని అంటే కనుక ఒక తీర్మానము. నడుము కట్టుకోవడం అంటే దానికి అర్థం ఏంటి? ఒక తీర్మానము. నీవు ఏదైనా ఒక తీర్మానం తీసుకున్నావు అంటే దాని పట్ల ఒక బాధ్యత కలిగి ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు? నీవు అలా ఉపవాసం చేస్తే నీ ఫలం ఏమో నీ ఫలము నువ్వు పొందుకుంటున్నావని చెప్పేసి అక్కడ ఖచ్చితంగా మనకి చెప్తున్నాడు. హల్లెలూయా. అది చూడండి, వారు తమ ఫలము పొంది ఉన్నారని. అప్పుడు ఎప్పుడు అంటే మనం నడుము కట్టుకొని, అనగా ఒక బాధ్యత కలిగినటువంటి ఉద్దేశమును కలిగి మనం ప్రార్థన చేయవారిగా ఉండాలి. అప్పుడు మనం ఏం పొందుకోగలము అని అంటే కనుక పరలోకం అనేటువంటి ఫలమును మనం పొందుకోగలము. హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా కనాను అనేటువంటి ఆ యొక్క స్థితిని మనం పొందుకొని ఉన్నాము. అవునంటారు కాదంటారా? ఇక రెండవదిగా ఏం పొందుకుంటున్నామంట? ఆయన ఇచ్చే ఫలాన్ని మనం పొందుకుంటున్నాము నడుము కట్టుకోవడం వల్ల. చాలా మంది నడుము కట్టుకోరు, అంటే ఒక బాధ్యత రహితముగా ప్రవర్తించరు. ఆ దేవుని మందిరం కదా, ఆ వెళ్దాంలే. దేవుని మందిరం పట్ల బాధ్యత లేనటువంటి తత్వము. దేవుని పనే కదా, ఎవరు చూస్తారులే, మన పని ఏదో మనం చూసుకుంటే గోల్డ్ డబ్బు వస్తుంది కదా అనుకుంటారు. కానీ ఆ డబ్బు నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదు అంటే నిత్య జీవానికి తీసుకువెళ్ళదు. అదే దేవుని సన్నిధిలో నువ్వు నడుము కట్టుకొని ఉండగలిగితే నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్తది. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు ఎంత శ్రమ పడినా నిత్య జీవాన్ని కోల్పోయావంటే నువ్వు ఎంత శ్రమ పడినదంతయు వ్యర్థమే. ప్రసంగి చెప్తాడు, సూర్యుని కింద జరుగు ప్రతి ఒక్క పని కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. కాబట్టి మనము ఇక్కడ ప్రతి ఫలము కూడా దేవుడు మనకి ఇస్తున్నాడు. ఇంకా మనుషుల వల్ల మనకెందుకు మెప్పు? ఇందాక నేను చదివించిన వచనం ఏమిటంటే అదే, ఆ యొక్క లూకా సువార్త 17 అధ్యాయం 8వ వచనంలో నేను చదివించినటువంటి ఆ కూలివాడి యొక్క విధానం అదే. వాడికి ఫలం వచ్చుచున్నప్పుడు మనుషుల దగ్గర నుంచి ఆశించడం ఎందుకు? అవునంటారు కాదంటారా? మనుషుల దగ్గర నుంచి పొగడతలు ఎందుకు? అది వద్దు. హల్లెలూయా. ఇక్కడ అదే అంటున్నాడు, నీవు ఉపవాసం చేస్తున్నావు, నలుగురికి ఎందుకు తెలియడు? నీ దేవునికి తెలిస్తే చాలు. అప్పుడు నీవేం పొందుతావంట? ఫలము పొందుతావు. ఇది ఎలాగా అంటే నడుము కట్టుకోవాలి. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి పనినిగా నీవు నియమించుకొని దానిని చక్కగా చేయువారిగా ఉండాలి. హల్లెలూయా. ఇక మూడోది, నడుము కట్టుకొని మనం ఏం చేయాలి అంటే మనకు వచ్చేటువంటి శ్రమలను ఎదిరించే వారిగా ఉండాలి. హల్లెలూయా. అపవాది అనేక విధములుగా మనల్ని శోధించడానికి సిద్ధముగా ఉన్నాడు. చూడండి, చూపిస్తాను నేను. నహూము గ్రంథము, నహూము గారు రాసినటువంటిది. మీకా గ్రంథం తర్వాత ఉంటుంది. నహూము గారు రాసినటువంటి గ్రంథము. అది చాలా వరకు ఎవరో కానీ ఎక్కువగా చెప్పరు, అందుకని దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. నహూము గారు రాసినటువంటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా రాయబడి ఉంటుంది.
లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బాహుబలముగా
లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బాహుబలముగా ఎదురించుము.
దోచుకు.
దేన్ని ఎదిరించమంటున్నాడు? చాలండి, దేన్ని ఎదిరించమంటున్నాడంట? ఇదిగో లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు బలముగా. దేన్ని నాశనం చేయడానికి? నీ దుర్గమును అనగా నీ కోటను, అనగా నీ శరీరమును, నీ ఆత్మను, నీ ప్రాణాత్మ దేహములన్నింటినీ కూడా ఆయన నాశనము చేయడానికి లయకర్త వస్తున్నాడు. మీరు నడుము కట్టుకోండి అంటే ఒక బాధ్యత కలిగినటువంటి స్థితిని కలిగి ఉండండి అని దానికి అర్థము. జాగ్రత్త చెప్తున్నాడు ఇక్కడ. అపవాది అనేక విధాలుగా శోధించవచ్చు. ఇదిగో ఎవరిని మృంగుదమా అని చెప్పేసి గర్జించు సింహము వలె అపవాది ఇటు అటు తిరుగుచున్నాడంట.
కాబట్టి అక్కడ అదే అంటున్నాడు. అందుకనే లయకర్త మీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము. నీ దేహమునకు ఏం చేసుకోవాలంట? కావలి కాసుకోవాలి. నిత్యము నీ ఆత్మను మండుచున్న స్థితిలో ఉంచాలి. నీ దేహము తప్పుడు మార్గంలోనికి వెళ్ళకుండా సరి చూసుకోవాలి. అక్కడ అదే అంటున్నాడు, నీ దేహమునకు కావలి కాయము. నీ దుర్గము అనగా నీ దేహము, దుర్గము అనగా కోట. కోటకు సదృశ్యం ఏంటి? దేహము. నీ ఆలోచనలు, నీ మనస్సు, నీ హృదయము, వీటన్నిటిని మనం ఏం చేయాలంట? కావలి కాసుకోవాలంట. లేదు అంటే కనుక లయకర్త ఏం చేస్తాడంట? అంటే అపవాదైన సాతాను ఏం చేస్తాడు? మొత్తాన్ని ధ్వంసం చేసి నాశనం చేసి మనల్ని నిత్యాగ్నిలోనికి తోసుకు వెళ్ళిపోతాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్త కలిగి మనము నడుము కట్టుకొని మన స్థితిగతులను మనం ఏం చేయాలంట? ఎరిగిన వారై ఉండాలి. లేదు అంటే అపవాది ఏం చేస్తుందంట? నాశనం చేసేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారు? నడుము కట్టుకుని వారుగా ఉన్నారా? ఇంకా ఆ స్థితి మీకు లేదా? ప్రార్థన యందు ఎడతెగని వారిగా ఉన్నారా? లేదంటే ప్రార్థనే చేస్తలేదా? వాక్యమును నిత్యం చదువువారుగా ఉన్నారా? అసలు ప్రార్థన వాక్యం అనేదే మీ జీవితంలో లేదా? అయితే ఈరోజు మీరు నడుము కట్టుకుని వారిగా ఉంటే కనుక ప్రభు ఏం చేస్తానంటున్నాడు? ఇదిగో మీకు పరలోక రాజ్యాన్ని ఇస్తానంటున్నాడు, కనాను దేశము. హల్లెలూయా. ఇదిగో మనుషులు ఎవరు పొగడక్కర్లేదు, కానీ ఆయన ఏమంటున్నాడు? ఇదిగో మీరు ప్రభువు పరిచర్యలో ఉండగలిగితే ప్రభు రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు ఆయన అంటే కనుక మీరు నడుము కట్టుకోగలిగితే ఈ లోకాన్ని మీరు జయించగలరు అని చెప్పేసి ఆయన మరి ముఖ్యంగా చెప్తున్నాడు. మీ దుర్గమును కాపాడుకోవడం అంటే ఏమిటి అంటే కనుక ఈ లోకాన్ని జయించడమే. మీరు పోరాడేది మనుషులతో కాదు, కానీ అంధకార శక్తులతోనూ పోరాడుచున్నారు. హల్లెలూయా. కాబట్టి లోకనాథులతోనూ అంధకార శక్తులతో మీరు పోరాడుచున్నారు కాబట్టి, దురాత్మలతోనూ వీటితో పోరాడుచున్నారు కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ దుర్గమును కాపాడుకో. ఎలా కాపాడుకోవాలి అని అంటే కనుక నిత్యము ప్రార్థన, నిత్యము వాక్యము, నిత్యము దైవ సన్నిధి, ఈ మూడు నీలో ఉండగలిగితే నీవు నీ దుర్గమును కాపాడుకోగలవు. తర్వాత నిత్యత్వాన్ని నువ్వు సంపాదించుకోగలవు. లేదు అంటే ఆ స్థితిని మనము కోల్పోతాము. కాబట్టి ఈరోజు నీ స్థితి ఎలా ఉంది? ఒక్క నిమిషము ప్రార్థన పూర్వకముగా మనము ఒక్కసారి ప్రశ్నించుకోగలిగితే దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ఈ మాటను మన హృదయంలో దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం.